నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనకాపల్లి జిల్లా narsipatnamలో కేంద్ర వక్ఫ్ రెండు వేల ఇరవై ఐదు సవరణ చట్టాన్ని రాష్ట్రంలో అమలు కాకుండా చేయాలని ముస్లిమ్స్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మాట్లాడుతూ ఈ సవరణ బిల్లు ద్వారా ముస్లింల సంక్షేమ కార్యకలాపాలకు ఇచ్చిన ఆస్తులను కబళించడానికి కేంద్రం చూస్తుందన్నారు. వక్ఫ్ బోర్డులకున్న ఆర్థిక స్వేచ్ఛను పూర్తిగా హరింపు చేయడమే కాక ముస్లిం సమాజం యొక్క సంక్షేమం మరియు అభివృద్ధి దీంతో కుంటుపడుతుందన్నారు.
వక్ఫ్ చట్టం మాకొద్దు, వక్ఫ్ చట్టం మాకొద్దు, వక్ఫ్ చట్టం రద్దు చేసేదాకా, వక్ఫ్ చట్టం రద్దు చేసేదాకా, వక్ఫ్ చట్టం రద్దు చేసేదాకా, వక్ఫ్ చట్టం రద్దు చేసేదాకా.
వక్ఫ్ సవరణ రెండు వేల ఇరవై చట్టాన్ని తీసుకొచ్చి తీసుకొచ్చిందో ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉందండి. ఇది ముస్లింల యొక్క మనోభావాల్ని, వాళ్ళ యొక్క ఆర్థిక మూలాల్ని నష్టపరిచే విధంగా ఉంది. ఒక సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి దాని అభిప్రాయాలను కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. అదేవిధంగా మరి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నది ఏంటంటే ఈ వక్ఫ్ ఆస్తులను మరి కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరుకు వ్యతిరేకంగా ఈ నిబంధన ఉంది. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆర్టికల్కే అనుసారంగా చూస్తే ప్రతి వ్యక్తి తన ఇష్టం వచ్చిన మతాన్ని తన ఇష్టం వచ్చిన స్వేచ్ఛగా జీవించే అధిక హక్కు కలిగి ఉన్నారు. కాబట్టి ఇవి ముస్లింల యొక్క హక్కును కాలరాయడం అవుతుంది. మరి మేము ఈ శాంతియుత ర్యాలీ ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియజేయడం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు అసెంబ్లీలో ఈ చట్టాన్ని గురించి రద్దు చేయడం గురించి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టండి. అదేవిధంగా దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఈ ముస్లింల యొక్క మనోభావాన్ని దెబ్బతీయకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉందండి. అంచేత శాంతియుతంగా మేము ఈ ర్యాలీని మేము ఇవాళ ఈ నిర్వహించడం జరిగింది. ఈ విషయాన్ని మీరు మీడియా ముఖంగా ద్వారా కానివ్వండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా యొక్క ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో మరి మీరు ఈ అమెండ్మెంట్ చట్టం ద్వారా వక్ఫ్ ఆస్తులను మీరు పూర్తిగా కబళించే విధంగా ఉన్నాయి. ఇది సరైనది కాదు. ఈ వక్ఫ్ ఆస్తి అనేది ఇది దేవుడి యొక్క ఆస్తి. దీన్ని మీద నియంత్రణ ముస్లిం సమాజానికే ఉంటుంది. కాబట్టి మరి తక్షణమే ఈ చట్టాన్ని మీరు రద్దు చేసి మా ముస్లింలు యావత్ భారతదేశంలో ఉండే ముస్లింలు అందరికీ కూడా మరి న్యాయం చేస్తారని చెప్పని ఈ సభాముఖంగా మరియు పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ రోజు మా యొక్క ఈ శాంతియుత ధర్నా తాలూకా ఉద్దేశం ఏంటంటే, తక్షణమే ఈ వక్ఫ్ ఆస్తుల్ని కాపాడాలి. వక్ఫ్ తాలూకా మరి ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఇవి ఈ ముస్లిం సమాజానికి చెందే ఆస్తులు. అదేవిధంగా వక్ఫ్ బోర్డులో ముస్లిం సభ్యులను కాకుండా అన్య మతాల సభ్యులను కూడా చేర్చడం అనేది ఇది వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఉంది. అందుచేత తక్షణమే ఈ విషయం మీద మరి రాష్ట్ర ప్రభుత్వం వారు స్పందించి మరి దీని మీద మన అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేయవలసిందిగా మా ముస్లిం సమాజం తరఫున, యావత్ భారతదేశం తరఫున ముస్లిం తరఫున మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.